యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని గొలనుకొండ గ్రామంలో ఇండ్ల స్థలాల సమస్యలపై సిపిఐఎం ఇండ్ల స్థలాల పోరాట సమితి ఆధ్వర్యంలో గురువారం ఎంఆర్ఓ కార్యాలయం ముందు నిరాహార దీక్షను నిర్వహించారు. ఈ సమావేశంలో సిపిఎం జిల్లా కార్యదర్శి జహంగీర్ మాట్లాడుతూ, ప్రభుత్వం పేదలకు కొనుగోలు చేసి ఇచ్చిన గొలనుకొండ సర్వే నెంబర్ నలభై రెండు రెండు వందల డెబ్బై రెండులలో పది ఎకరాల ముప్పై రెండు గుంటల భూమిలో పేదలు గుడిసెలు వేసుకోగా ఆ గ్రామంలో కొందరు వ్యక్తులు జేసీబీతో గుడిసెలు ధ్వంసం చేయించారని ఆవేదన వ్యక్తం చేశారు. రెవెన్యూ అధికారులకు, పోలీసులకు ఫిర్యాదు చేసినప్పటికీ పట్టించుకోకపోవడం వల్ల ఈ నిరాహార దీక్ష చేస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో సిపిఎం, సిపిఐ, న్యూ డెమోక్రసీ పార్టీల నాయకులు పాల్గొని మద్దతు తెలిపారు.
చేస్తున్నటువంటి ఈ నిరాహార దీక్షలో, నిరవధిక దీక్షలో కూర్చున్నటువంటి అందరికీ సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ తరపున అభినందన తెలియజేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వం ఇండ్లు లేనటువంటి వాళ్ళందరికీ ఇండ్ల స్థలాలు ఇస్తాము, ఒకవేళ సొంతంగా ఇండ్ల స్థలాలు ఉంటే వాళ్లకు డబ్బులు ఇచ్చి ఇండ్లు కట్టిస్తాము, అట్లా డబుల్ బెడ్రూమ్ రూములుగా మేము తీర్చిదిద్దుతామని రాష్ట్ర ప్రభుత్వమే స్పష్టంగా ప్రకటిస్తుంది. కానీ ఇక్కడ జరుగుతున్నది దానికి భిన్నంగా ప్రభుత్వం ఏనాడో ఇచ్చినటువంటి తెలుగుదేశం హయాంలో మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి మోత్కుపల్లి నరసింహులు గారి నాయకత్వంలో ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాలను నేడు
ఈ దీక్షలో గొలనుకొండ గ్రామస్తులు పది మంది దీక్షలో నిరవధిక నిరాహార దీక్షలో పాల్గొంటున్నారు. సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఈ దీక్ష కొనసాగుతూనే ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. అయితే న్యాయబద్ధమైనటువంటి సమస్యను పరిష్కారం చేయడంలో అధికారులు కానీ స్థానిక ఎమ్మెల్యే గారు కానీ ఎందుకోసం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు అనేది ప్రశ్నించదలిచాం. అందుకే మీ సమక్షంలో వెంటనే వెళ్ళండి, అక్కడ అధిక అక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులను కూర్చోబెట్టండి, మాట్లాడండి, న్యాయంగా ఉన్నటువంటి సమస్యను పరిష్కారం చేయండి. తహసీల్దార్ గారు మేము తప్పనిసరిగా ఎవరైతే ఇంటి స్థలాల పట్టాలు ఉన్నాయో వాళ్ళందరికీ మేము ఇస్తామని చెప్పి చెప్పారు. హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఏ సర్టిఫికేట్ ఇంతవరకు ఒక్క సర్టిఫికేట్ కూడా రద్దు కాలేదు. కానీ ఎందుకోసం ఆపుతున్నారు, ఎందు ఎందుకోసం దీన్ని రాజకీయం చేస్తున్నారు అని చెప్పిన ప్రశ్న తెలిసాం. అలాగే గ్రామంలో కొంతమంది కుట్ర చేసి ఈ ఉద్యమాన్ని వెనక్కు కొట్టాలని చెప్పని ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి వారందరికీ మా విజ్ఞప్తి ఏమిటంటే, మీరు న్యాయమైనటువంటి పోరాటానికి మద్దతుగా నిలవండి. అక్కడ గ్రామ సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, మిగతా ప్రజాప్రతినిధులు ఎవరైనా పర్వ పర్వాలేదు, కానీ రాజకీయాలకు అతీతంగా ఉద్యమాన్ని విజయవంతం చేయాల్సిన అవసరం కూడా ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు గతంలో ఇచ్చినటువంటి ఇంటి పట్టాలు అవి. ఎమ్మెల్యే గారు మీరు చేస్తే మీకే పేరు వస్తుంది. గొంగిడి మహేందర్ రెడ్డి గారికి కూడా మేము ఈ విజ్ఞప్తి ఏమిటంటే, మీ డీసీసీబీ చైర్మన్గా ఉన్నారు, ఈ ప్రాంతానికి టీఆర్ఎస్ నాయకులు ఉన్నారు, మీరు రండి, ఈ దీక్ష శిబిరం వద్దకు రండి, సమస్య విషయంలో మీరు కూడా మద్దతు ఇస్తూ మాట్లాడండి. ఏదున్నా ప్రజా సమస్యల పరిష్కారములో టీఆర్ఎస్ ప్రభుత్వము నిర్లక్ష్యంగా వ్యవహరించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అధికారులు వెంటనే జోక్యం చేసుకొని ఈ దీక్ష కంటిన్యూ కాకుండా మీరు వెంటనే వచ్చి దీక్షా శిబిరం దగ్గరకు వచ్చి సరైనట్టు హామీ ఇచ్చి దీక్షను విరమింపజేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.